పిల్లలు లేని వారు పిల్లల మీద ప్రేమతో ఐవీఎఫ్ అని, సరోగసీని, లేదంటే దొంగతనంగా పిల్లల్ని కొనడం, అలా కొన్ని ఇష్యూస్లో ఇన్వాల్వ్ అవుతున్నారనమాట. ఐవీఎఫ్ సక్సెస్ అయితే ఓకే, లేదంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. రీసెంట్గా సృష్టి హాస్పిటల్ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి వాళ్ళ క్రైమ్ చేస్తున్నారనమాట. డాక్టర్ నమ్రత రీసెంట్గా దొరికారనుకోండి, బట్ చాలా ఇష్యూస్ చేశారనమాట. చాలామంది దగ్గర డబ్బులు తీసుకొని పిల్లల్ని ఇవ్వకుండా చాలా దొంగదారులన్నీ చేశారనమాట. అయితే దీనికోసం మనం లీగల్గా వెళ్ళాలంటే గవర్నమెంట్ ప్రొసీజర్స్ కొన్ని ఉన్నాయి. పిల్లల్ని వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. ఆ లీగల్గా వెళ్ళాలనుకుంటే దానికి రూల్స్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మెంటల్గా అగ్రి అవ్వాలి. అలానే ఎవరైనా పిల్లల్ని దత్తత తీసుకోవాలనుకునేటప్పుడు మనకి ప్రాణాంతక వ్యాధులు ఏవి ఉండకూడదు, అలానే పోలీస్ కేసులు ఏవి ఉండకూడదు, ఫైనాన్షియల్గా మనం బాగుండాలి, మరీ రిచ్గా కాకపోయినా మిడిల్ క్లాస్ అయి ఉండాలి. అలానే కేరింగ్ పోర్టల్ అని చెప్పి ఒక పోర్టల్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మన Aadhaar card, PAN card, birth certificate, income certificate, marriage certificate, అలానే హెల్తీగా మనం ఫిట్గా ఉన్నామని చెప్పి, అలానే పోలీస్ స్టేషన్ నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్, ఇవన్నీ థర్టీ డేస్లో మనం అప్లోడ్ చేయాలి. అలానే ఎవరైనా విడాకులు అయిన వాళ్ళు అయితే డైవర్స్ సర్టిఫికేట్, ఇన్ కేస్ భార్య కానీ భర్త కానీ లేకపోతే డెత్ సర్టిఫికేట్, ఇవన్నీ అప్లోడ్ చేస్తే వాళ్ళు కొన్ని రోజుల్లో మనం రీచ్ అవుతారనమాట. అదే రిలేషన్షిప్లో ఎవరైనా పిల్లల్ని దత్తత తీసుకోవాలంటే మాత్రం సెంట్రల్ అడాప్షన్ రిసోర్స్ అథారిటీ దగ్గర నుంచి అప్రూవల్స్ తీసుకోవాలి. డైరెక్ట్గా రిలేషన్షిప్ నుంచి పిల్లల్ని తీసుకోవడానికి అవ్వదనమాట. ఎందుకంటే రేపు పొద్దున్న ఏదైనా ఇష్యూస్ వస్తే లీగల్గా ప్రొసీడ్ అవ్వడానికి ఉండదు. అలానే ఫైనాన్షియల్ ఇష్యూస్, మనం దత్తత తీసుకునేటప్పుడు సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం మన ఫైనాన్షియల్గా ఏ ఇష్యూస్ ఉండకూడదు. ఇంట్లో పేరెంట్స్తో కానీ లేదంటే అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ ఏదైనా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండకూడదు అనమాట పిల్లల్ని దత్తత తీసుకునేటప్పుడు. సెక్షన్ నైన్ ప్రకారం ఏంటంటే మనకు ఆల్రెడీ మగపిల్లాడు ఉంటే మళ్ళీ మగపిల్లని తీసుకోవడానికి అవ్వదు. ఇన్ కేస్ ఆడపిల్ల ఉంటే ఆడపిల్లని తీసుకోవడానికి అవ్వదు అనమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ మెంటల్గా అగ్రి అయి ఉండాలి. అలానే పిల్లల్ని దత్తత తీసుకునేటప్పుడు పిల్లల్ని మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్ లోపు ఉన్న వాళ్ళని మనకు దత్తతిస్తారనమాట గవర్నమెంట్. ఇంకోటి ఏంటంటే పిల్లల్ని దత్తత తీసుకునేటప్పుడు ఇన్ కేసు కూతురుని తీసుకుంటే ఫాదర్కి కూతురికి, అలానే కొడుకుని తీసుకుంటే మదర్కి కొడుక్కి twenty one years age difference gap ఉండేలా చూసుకోవాలన్నమాట. ఇవన్నీ ప్రాసెస్ ఫాలో అయితే మనకి చక్కగా పిల్లల్ని దత్తత ఇస్తారు, హ్యాపీగా తీసుకోవచ్చు. అనవసరంగా వేరే విషయాల్లో దూరి మనీ లాస్ చేసుకొని కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దొంగతనంగా తీసుకోవడం, లేదంటే ఎక్కడో సరోగసి జరుగుతుందని చెప్పి పిల్లల్ని తీసుకోవడం, తర్వాత ఏదైనా ఇష్యూ అయినప్పుడు లేదంటే పిల్లల్ని ఎవరి దగ్గర కొన్నామో వాళ్ళ దగ్గర వాళ్ళు పోలీసులకు దొరకడం వలన వాళ్ళు ఎవరెవరికైతే పిల్లల్ని నమ్మారో వాళ్ళ ఇష్టంతా పోలీసులకి ఇస్తారు. ఓ రెండు మూడు సంవత్సరాలు మనం ఆ పిల్లాడి మీద కానీ పిల్ల మీద కానీ ప్రేమ పెంచుకున్న తర్వాత పోలీసులు వచ్చి ఇది దొంగతనంగా చేసిన బాబు లేదా పాప అని చెప్పి తీసుకెళ్ళిపోతారు అనమాట. ఆ ఇష్యూస్లో మనం ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. ఐవీఎఫ్ అనేది సక్సెస్ అయితే ఓకే, లేదంటే రీసెంట్గా ఈ డాక్టర్ నమ్రత చేసిన ఇష్యూస్ వల్ల చాలా మనీ లాస్ అయ్యి హెల్త్ ఇష్యూస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో అందుకని అప్రూవల్గా లీగల్గా వెళ్తే మనకి ఏ ప్రాబ్లమ్ ఉండదు, మనకంటూ ఇంట్లో బేబీ ఉంటుంది అనమాట. సో హ్యాపీగా ఉండొచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అండ్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్.